సో తన కోసం అయితే నేను ఈరోజు Biryani చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా.
Biryani biryani tasty tasty biryani.
So ఈరోజు మీ అందరి కోసం అండ్ టీమ్ లీడర్ కోసం అయితే Biryani చేయబోతున్నాను అనమాట. సో
నువ్వు వరచిన ఒళ్ళిరిచిన ఏం చేసినా ఎక్స్ట్రాడినరీ.
తినలేవాడు పొద్దునండి.
మీరు థమ్స్ అప్ తాగి సిగరెట్లు తాగుతారు, ఆక్సిజన్
అవును, సడన్గా ఆపితే అట్లా అయిపోతుంది కదా, మా డాడీ కూడా అట్లా.
అట్లా దొంగ అట్లా దొంగ రేయ్ నాని సైడ్ రేయ్
నా
నా హాస్పిటల్ పోదామా?
నాని రేయ్
నా కళ్ళు
రే ఏమైందిరా?
ఏ నేను నీతోనే ఇక్కడ కూర్చున్నా, నాకేం తెలుసు మీరు పట్టుకున్నా అని చెప్తే.
ఇంకెంతసేపు Biryani చేయడం?
ఎప్పుడెప్పుడు ఎంబడే కావాలంటే నడవదు.
బజ్జో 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 బజ్జో.
నోటట బిడే.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
మీరు తినండి.
దీంట్లో
Hello guys, welcome back to the our channel Naini Tho Muchatlu. So welcome back guys. ఈరోజు వీడియో ఏంటి అని అంటే మా టీమ్ లీడర్ అయిన Rishi
చెప్పు.
Rishi Rishi కి తెలుసు నేను చాలా మంచిగా వంటలు చేస్తాను అనమాట. అంటే నేను వచ్చిన ఫోర్ ఇయర్స్ నుండి ఎప్పుడు నేను ఒక వంట వండలే, కానీ ఎప్పుడు చికెన్ Biryani చేయొచ్చు కదా చేయొచ్చు కదా అని చెప్పేసి నన్ను ఊరికే అడుగుతుంటాడు. నాకే వచ్చలేదని ఇట్లా యాక్టింగ్ చేస్తాను అనమాట. సో తన కోసం అయితే నేను ఈరోజు Biryani చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా.
సో తన కోసం ఎందుకు చేయాలి అనుకుంటున్నాను. మార్నింగ్ నుండి ఏం తినలేదు. సో సడన్ సర్ప్రైజ్గా బిర్యానీ తీసుకొచ్చి పెడితే అదొక ఎమోషన్ కదా, బిర్యానీ హోమ్ మేడ్ బయట అనేది. సో అది బయట పడుతుంది కదా, అప్పుడు నన్ను ఇంకా పొగుడుతారు కాబట్టి సో బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాను.
మన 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 speech poem poem.
Biryani
Biryani tasty tasty biryani.
This is chicken biryani.
Butterfly, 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 butterfly,
Biryani biryani వేడి వేడి biryani, this is chicken biryani. So ఈరోజు మీ అందరి కోసం అండ్ టీమ్ లీడర్ కోసం అయితే బిర్యానీ చేయబోతున్నాను అనమాట. సో
నువ్వు వరచిన ఒళ్ళిరిచిన ఏం చేసినా ఎక్స్ట్రాడినరీ.
ఏ, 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 ఏదో చేసావు, ఏదో చేసావు.
ఏం చేసా అంటే ఆ, దా.
మన ఇద్దరం చేద్దామా? చెప్పు.
సో మీ మీ అందరి కోసం ఇంకా ముందట్టుకుంటానా?
సో మీ అందరి కోసం ఆహా, ఓకే.
సో మీ అందరి కోసం ఈరోజు మీ అందరి కోసం చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నాను అనమాట.
సో మీ అందరి కోసం చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నాం.
ఇప్పుడు కొరియన్లో మనం లవ్ you అని ఇట్లా చెప్పొచ్చు,
కొరియనా? దో దో ఇట్రా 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 చూడు.
ఇట్లా చెప్పొచ్చు, ఇట్లా చెప్పొచ్చు. నీకోసం
కొరియనా?
సారంగ్ అంటే I love you అని.
కాదు కాదు, ఎట్లా ఏమన్నా కొరియన్లో లవ్ ఎట్లా చెప్పచ్చు?
బ్రో
కొరియన్లో లవ్ you ఎట్లా చెప్పొచ్చు అంటే ఫస్ట్ సారంగ్ అంటే ఇది, దాని తర్వాత ఇది, దాని తర్వాత ఇది.
మరి బ్రేకప్ ఎట్లా చెప్తారు? ఇట్లా చెప్తారు.
ఏ లేవండి, తిన్నాడు.
తినలేవాడు పొద్దునంటే.
లేవు నాన్న. పాపం తలనొప్పి వస్తుంది అన్నారు సడన్ గా.
ఏమన్నాడు?
సడన్ గా తలనొప్పి వస్తుందని చెప్పారు, ఇలా తల పట్టుకున్నారు.
ఆగితే పట్టుకుంటున్నాను.
ఏ తీయక్ తీయక్ బటన్స్ తీయకురా.
కిందకి దింపు.
రేయ్ మెలకు ఉందిలే.
కొంచెం వాటర్ తెచ్చు.
నీళ్ళి మీరు థమ్స్అప్లు తాగి సిగరెట్లు తాగుతారు, ఆక్సిజన్ తయారు చేస్తారు.
లేవురా, ఫేస్ మీద కొట్టడం.
కూలింగ్ వద్దు నాకు. రేయ్
ఏ ఏమైందిరా?
ఏమైంది? సడన్ గా తలనొప్పి వస్తుందని చెప్పారు.
వాటర్ తాగకుండా. రేయ్ రేయ్ వాటర్ తాగు.
తాగు
ఆ రేయ్
తాగు, లేవ్వే.
ఏం మందు
ఇట్లా దమకురా చిన్నగా,
ఏమైంది?
మందు తాగినందుకు
మందేం తాగలేక వాడు.
తాగట్లే, మానేసి తాగుతలేడు.
తాగినందుకు ఏమైనా షుగర్ వస్తుంది? అవును, సడన్గా ఆపితే అట్లా అయిపోతుంది కదా, మా డాడీకి కూడా అట్లానే.
అట్లా దమకు, అట్లా దమకు చిన్నగా. రేయ్ నాని సైడ్ లే.
ఫ్యాన్ ఫ్యాన్ లేదా?
ఫ్యాన్ లేదా?
లేవు నాని.
పైకి
కళ్ళు తిరుగుతున్నాయి అన్నాడు నేను అడుగుతుంటే.
ఏమైంది సడన్గా నీకు?
హెడ్ పట్టుకున్నాడు అన్న, ఇలా కూర్చుని నా వల్ల అవ్వట్లేదు, నాకు హెడ్ నొప్పి వస్తుంది అని అన్నారు.
రేయ్ రేయ్ నాని
ఇదేమొచ్చి జోక్ చేస్తున్నారేమో అనుకుంటున్నాను.
రేయ్
నా
అన్నా హాస్పిటల్ పోదామా?
ఏమైంది ఫిట్స్ వచ్చినట్టు అనిపిస్తుంది మనకి.
వాడు లేదు లేదు, వాడికి ఆక్సిజన్ అందడంలే.
లేవు నాని, లేవు, కొన్ని వాటర్ తాగు.
వాళ్ళు చేసి రేయ్
ఇదిగో తిన్నాడా?
తిన్నాడా పొద్దున్నంటాడు?
తిన్నాడు తిన్నాడు, హాస్పిటల్ తీసుకోవడం బెస్ట్.
పట్టుకోరా
ఉంటున్నావు.
నాని, ఏమైంది? రే నాని, రే
నా కళ్ళు,
రే ఏమైందిరా నాని?
యాక్టింగ్ చేస్తున్నారా?
ఏమైంది ఏమైందిరా?
ఏం యాక్టింగ్ యాక్టింగ్ కాదు, నిజంగా హెడ్ నొప్పి వస్తుంది అని అన్నారు.
లే
నీళ్ళు పట్టుకుని.
నా భయం అవుతుందా? నాకు కళ్ళు చూడని అట్లా చేసిండు.
నాని, లే.
రే నాని ఏమైంది? రే మను, హాస్పిటల్ తీసుకెళ్దామా?
ఎత్తుకోవాలా? లే పైకి లే, వాడు వల్ల లే లే.
నేను కారు తీసుకొస్తాను.
మజా గురించి చేస్తుందా?
ఏ నేను నీతోనే ఇక్కడ కూర్చున్నా, నాకేం తెలుసు మీరు పడుకున్నా అని చెప్తే.
మరి వీడియో ఎందుకు తీస్తుండ్రు? లే.
అన్నా ఇది ఏం చేసింది? అది అది కళ్ళు నీళ్ళు.
మేమే ఇద్దరం ప్లాన్ చేసినాం.
Okay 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 బంగారు
ఏడుస్తున్నా
ప్లానింగ్.
నేను అని ఫోన్ చేసి, అరే ఏంద్ర అందరు సైలెంట్గా ఉన్నారు.
అయ్యా చేసింది అమ్మ.
నేను ఏమన్నా అంటే అందరు ఏంద్ర సైలెంట్గా ఉన్నారు వీడియోలో ఫన్.
అన్నా అది నిజంగా చేసింది అన్న బాబు. అయ్యో ఏందమ్మా, అయ్యో ఫస్ట్ రే ఇక్కడ నుంచి చేసింది. వైద్య కూడా కళ్ళలో నీళ్ళు చూడు ఆ ప్రేమకి.
నువ్వెందుకు ఏడ్చినావు?
కొంచెం బాధ అనిపించింది ఒక సెకండ్కి, ఏమైంది అనుకుంటే.
ఆ వేస్టేజ్ చూడు, తాగినందుకు వస్తుందంట. తాగి మంచిగా ఉన్నాడు, ఇంకా కిలుకుతున్నావు.
తాగినందుకు అనలేదు, తాగుతుంటే కొంచెం
తాగడం లేదు కదా.
తాగుతలేరు కదా జరా మైండ్ అటు ఇటు అవుతుంది.
కంటిన్యూస్ కంటిన్యూస్ గా తాగే వాళ్ళకు సడన్ గా అట్లా.
నువ్వేంది అట్లా ఏడ్ చేసినావు? అంత ప్రేమ ఎవడంటే
ప్రేమ అనేది ఇన్ని రోజులు ఉన్నానా? ఏదో చిన్న చిన్న గొడవలు అయితే.
అన్నీ మీరు మజాకులు ఆడతారు అన్న.
అయితే ఆల్రెడీ నాకు కాల్ వచ్చింది.
నేను ఫోన్ చేసిన చిన్న ఫోన్ చేసి ఏమన్నా తెలుసా, అరే నాని ఏం మాట్లాడకు, జస్ట్ నీకు ఫిట్స్ వచ్చినట్టు ఫిట్స్ వచ్చినట్టు ఏమంటే ఏంద్రా అంటే ఏంద్రా కొట్టుకోవాలి ఇట్లా ఇట్లా ఇట్లా.
ఎవరు ఎవరు అన్నా యాక్టింగ్ యాక్టింగ్ చేయలేకపోయా ఫిట్స్ ఎట్లా నెట్టి కొట్టు, నాకు రాదు ఎప్పుడు, నాకు రాదు అది. అందుకే పడిపోయి యాక్టింగ్ చేశా.
నేను అప్పటి వెయిట్ చేసిన, వీడు ఫోన్ చేసి ఆల్రెడీ రెండు నిమిషాలు అవుతుంది ఇంకా యాక్టింగ్ స్టార్ట్ చేసలేడేంది నట సామ్రాట్ అనుకున్నా.
ఆ పిల్ల అప్పుడు లేస్తున్నప్పుడు ఆ ముసు యాక్టింగ్ చేస్తా యాక్టింగ్ చేస్తాను నింది. ఇక్కడ పడిపోతే యాక్టింగ్ చేస్తాను అనుకుంటా చెప్పి అడిగి మంచి కూర్చున్నా కూర్చున్నాడు కూర్చొని సడన్గా ఇక్కడ పడిపోయా. పడిపోయి నేను వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా ఉన్నా, ఎవరు చూస్తారు చూస్తారు వీడు చూసాడు వచ్చి అన్నా రాని పడిపోయాడు అని చెప్పాడు. వెంటనే వాటర్ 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 చెప్పాడు, వాటర్ చెప్పాడు, నువ్వు వచ్చావు సమాధానం వచ్చారు ఇంకంతే కదా.
ఉండు ఉండు ఫస్ట్ వన్ ఇంక నుంచి.
అన్న నేను సైలెంట్గా ఫోన్ చేసిన ఎందుకు అన్న?
మరి సైలెంట్గా ఫోన్ చేసి చెప్పినారు ఆయనకి.
కాదన్నా నిజంగానే ఏమైంది అనుకో, నాకు పిచ్చిలు ప్యాక్ అయిపోయినాయి అన్న. అక్కమే యాక్టింగ్ అంటుంది, నేనేమో వెళ్ళి నానేనా నానేనా అని
వద్దురా, నేను యాక్టింగ్ అనుకుని పోలే.
పాపం రా దగ్గర తీసుకోరా, అంత బాధ పెట్టు నువ్వు.
నేను లేపుతున్నా,
నిజంగా యాక్చువల్ నన్ను తిడతా ఉంటుంది కదా ఎప్పుడైనా, నిజంగా మనసు అనిపిస్తూ ఉంటుంది నాకు నిజంగా నా మీద ప్రేమ ఉందా లేదా అని చెప్పని. ఇట్లాంటి టైం చేయాలి ట్యాంక్ అని చెప్పమంట, ఇట్లాంటి టైం నిజంగా బయట పడిపోయింది చూసారా. ఎంత తిడుతుందో అంత కదా చూసారా. ఉంగరు కుంద
పోరా నాయన నువ్వు.
కాదు మామ, నేనంటే నిజంగా అంత ప్రేమ లేదా?
లేదురా నువ్వు అంటే నాకు నిజంగా నేను నీకు టైం పాస్గానే చేసిన, ఒత్తిగానే సరదా.
లేదా మరి ఎందుకు అడిచావు? మరి ఎందుకు అడిచావు? చూసారా అంతే అటు అంటారు కానీ అటు అనే వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
సరే నిజం.
మళ్ళీ పిచ్చలు ప్యాక్ చేసాను అన్న.
వాళ్ళు బిర్యానీ చేస్తారు బాగా చూద్దాం బాబు. ఇంకా కావాలి బిర్యానీ మళ్ళా అవి చూసారా
ఓడి అమ్మ టేస్ట్ వచ్చింది.
ఉన్నాను కూర్చొని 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 బిర్యానీ స్మెల్ వచ్చింది వాడికి.
అది అటు అటుకో అటుకో.
ఏది నైన్ ఏం చేస్తుంది ఇంకెంతసేపు బిర్యానీ చేయడం?
ఎప్పుడు ఎప్పుడు ఎంబడే కావాలంటే నడవదు.
సరే చేయి, ఆకలి అవుతుంది నాకు జల్దీ. నీ కూడా నువ్వు కూడా తింటావా బిర్యానీ? అయితే సెకండ్ దా సెకండ్ సెకండ్. ఏయ్ దా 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 చదువుకున్నాం ఇద్దరం. సిట్ కూర్చో. ఏది నాకు నేను చదువుకొద్దా? నాకేవా నాకేమన్నా ఇచ్చి ఇచ్చి వద్దు వద్దు ఇచ్చి బుక్ అది వద్దు అది తీసుకో. నాకివా నాకివా సెకండ్ నాన్న మరి సెకండ్ ఇస్తున్నావు ఇది ఎందుకేమమ్మా? ఇక్కడే ఇక్కడ నాన్న వద్దు నాన్న. ఏయ్ నీకన్నా సైకిల్ రే.
వద్దు మనకు, దా సెకండ్ మనం ఆడుకుందామా? మనం ఆడుకుందామా? మనం ఆడుకుందామా? దా బజ్జో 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 బజ్జో. Good boy. లేదు బుజ్జి కన్నా లేదు. Good boy. రైనా పిలుద్దామా? వద్దా రైనా వద్దా? సరే బజ్జు బజ్జు బజ్జు. కెమెరా తీస్తుంటాడు. లే పైకి. సో గైస్ బయట అయితే వర్షం పడుతుంది అనమాట. Naini చేసిన వేడి వేడి బిర్యానీ అయితే టేస్ట్ చేద్దాం. ఓ దేవుడా. సో గైస్ దగ్గర రండి, ఇక్కడ కెమెరామ్యాన్ ఇక్కడ.
వేడి వేడి బిర్యానీ, అందమైన బిర్యానీ,
స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది గైస్.
ఆహా
టేస్టీ బిర్యానీ.
ఆహా,
నాకే సింగిల్ అవుతుంది, లైట్ తీసుకో.
నీకు నువ్వు ముందు వేసుకుంటావు
సరే పెట్టేసుకోండి, ఎవరి దాలు పెట్టేసుకోండి. ఎంతకాలం
ప్లీజ్ నాకు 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 పెట్టు సెకండ్.
ఇట్లా పెట్టండి అందరి ప్లేట్లో టేస్ట్.
ఇదిగో సెకండ్ నాకు
బాగుంది,
Naini ఇంకా ఇంకా Naini రెండో అన్నం తిందు.
నాకు
ఏమో నాకే మంచిగా అనిపిస్తలేదు, మంచిగా చేసుకున్నాను.
బాగుంటుంది బాగుంటుంది. టేస్ట్ చేద్దాం ఫస్ట్, కొంచెం కొంచెం పెట్టేసుకొని టేస్ట్ చేద్దాం అందరం. బా బాగాలేదంటే పడేద్దాం, అది అందుకే కొంచెం కొంచెం పెట్టుకోరు.
పట్టినని ఏ అసలే వర్షం పడుతుంది, అంబులెన్స్ బయట వస్తే ముందే చెప్తున్నా జాగ్రత్త అని ఎప్పుడు, ఎందుకంటే మా చెల్లి బాగా చేస్తుంది.
జల్ది పెట్టండి, ఇమ్మకే పెట్టండి.
దగ్గరికి పెట్టు.
దానికి అంత పొగుడుతుంటే నాకు నచ్చట్లేదు.
మరి నువ్వు కూడా చేయాలి.
నేర్చుకో చాలా అన్నా.
ఫాస్ట్గా టేస్ట్ చూద్దాం గైస్.
రెడీయా?
రెడీయా?
జెన్యున్ రివ్యూ ఇద్దాం. ఓకే
ఓకే
హలో, ఒక పీస్ వేసుకుంటా.
సో దగ్గర కెమెరామ్యాన్. ఇట్లా బయట వర్షం పడుతుంది వేడి వేడిగా, నిజంగా చి వేడి వేడిగా వర్షం పడడం ఏంది చెప్తా, కన్ఫ్యూజన్.
రైట్ వేసుకోమా.
స్మెల్కి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, సో కన్ఫ్యూజన్ అయిపోయింది. సో బయట వర్షం పడుతుంది, ఇట్లా వేడి వేడిగా పొగలు కక్కే బిర్యానీని
నోట్లో టాప్ బిడే
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
మధ్య మధ్యలో నేసావా నేసావా అందుకే కమ్మగా ఉంది.
గైస్ గైస్ లిటరల్లీ చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగో మీకోసం కూడా. ఇగో పెట్టు.
ఇట్లా అన్ని మసాలాలు కలిపిన బిర్యానీ.
నన్ను చూపు అంటుంది, ఎప్పుడు పెడతా అని వెయిట్ చేస్తా ఉన్నా ఆయన నుంచి.
పెట్టు పెట్టు లేదు.
బాగుంది.
మరి ఇప్పుడు చూస్తాడు.
ఏది ఎలా ఉంది నిజం చెప్పు.
బాగుంది. అంటే చెప్పండి, ఫుడ్ అని కాదు, నిజంగా బాగుంది, నిజంగా బాగుంది.
ఎందుకు రోజు ఫుడ్ పెడుతుంది కదా అని.
చాలా బాగుంది. ఆహా, పొద్దునంటే తినలేదు, షూట్లో బిజీలో పడి ఇప్పుడు తింటున్నా.
ఈరోజు నిజంగా స్పైసీ అయింది.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది,
బొంగులో బిర్యానీ ఎట్లా
దగ్గర దగ్గర
ఇలా మీరు కూడా తినండి.
దీంట్లో ఒక నిమ్మకాయ పిండుకొని ఆనియన్ వేసుకొని.
అవును లెమన్స్ ఉన్నాయి. కానీ లేవను.
హలో, ఒక ఒక లెమన్ అయితే తెచ్చింది, నిమ్మకాయ నీళ్ళు కావాలి నాకు.
త్రీ త్రీ ఉన్నాయి.
తిరిగి తెచ్చావా?
రైతా కూడా వేరే లెవెల్ టేస్ట్ ఉంటుందేమో చూద్దాం.
అవును, రైతా కూడా వేసుకుని బాగుంటుంది.
ఇలా పెరుగు కలుపుకొని లైట్గా రైతా కరెక్ట్ ఇలాంటి ఒక
పెరుగంటే ఎవరికి ఇష్టం?
నాకు
పీసు తీసుకొని.
నాకు ప్రాణం పెరుగు అంటే.
ఏ జీపీ, పెరుగంటే ఎవరికి ఇష్టం లేదో కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. నా
నీకు ఇష్టం లేదా పెరుగు?
నీకే ఆయన అసలు తిననే తినడు.
జీవితంలో ఇంతవరకు పెరుగు తినలా, పాలు తాగుతా, బటర్ తింటా.
యాక్చువల్లీ పెరుగుతో ఏదైనా తింటా నేను, కర్రీ చేసుకుని తింటా, ఎట్లయినా చేస్తా పెరుగుతో అయితే అంత ఇష్టం పెరుగు అంటే.
గైస్ పీస్ కూడా చాలా జ్యూసీగా ఉంది జెన్యున్గా.
చాలా బాగుంది, టేస్ట్ బాగుంది. అరే మొన్న ఏంటన్నా నీకు ఏం కామెంట్లు వచ్చినారా? నిన్ను తీసేసి నా వీడియో పోస్ట్ చేశానుగా, దానికి ఏం కామెంట్లు వచ్చినాయిరా? మనం
నాకన్నా
నానే అన్నా నిన్ను
నాకు ఏడుపు వస్తుందన్న, కానీ ఇప్పుడు మంచిగా
అంత గలీజ్ తిట్టిరేంద్రా, నువ్వు మారడీడు, ఊరికైనా నమ్ముతున్నావు అన్న, ఆ పిల్ల జీవితం నాశనం చేస్తున్నావు అని తిడుతున్నాను నేను.
ఆడి జీవితం అంతే అన్న అన్న అనవసరంగా తీసుకుంటున్నారా?
కానీ అప్పుడు అది చూసినప్పుడు బాధపడ్డాను, కానీ ఫస్ట్ కొంచెం నవ్వుకున్నా, అంటే బాధ దాని బాధపడినా, సరే ఇప్పుడైనా ఇంకొంచెం మంచిగా ఉందాము, ఇప్పుడు వాళ్ళు చెప్పారు కూడా నా మంచి కోసమే కదా, ఇప్పుడు నీకు అంత మంచి టీం లీడర్ ఇచ్చారు, నువ్వు ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నావు, తాగు తాత అని చెప్పని చెప్పారు.
నాకు.
వాళ్ళు తిట్టినా కూడా నేను ఒక పాజిటివ్ తీసుకోవాలను, ఎందుకంటే నేను తప్పు చేశాను కాబట్టి వాళ్ళు తిట్టారు. అవతల పక్క ఇప్పుడు ఆడియన్స్ అనే వాళ్ళు చిన్నోళ్ళు కాదు, వాళ్ళు మనం ఎంత పనులున్నా పెట్టుకొని మనం వీడియోస్ చూస్తున్నా అని చెప్పంటే మనం చేసే పనులు కూడా ఆ రోజు నేను తాగడం కానీ చూసినాదో ఇట్లా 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 ఒక్కరు ఇట్లా నవ్వుతారా, వాళ్ళు చూసే వాళ్ళు అనుకుంటారు జోక్ అనుకుంటారు, అర్థమైందా?
లేదు నాని లేదు.
నేను ఇప్పుడు మారి నిజం చెప్పాను
అరే ఒక ముద్ద పెట్టు, అన్నం ముద్ద పెట్టు,
నువ్వు ముద్దన్నావు అనుకో వాళ్ళు ఆడుకోపోతారు.
వద్దులే. సో గైస్ టేస్ట్ అయితే క్రేజీ ఉంది. పొద్దున్నుండి ఆకలితో ఉన్నందుకు మంచి టేస్ట్ అయితే ఉందన్నమాట అనిపించింది నాకైతే. మరి మీకు కూడా అదే అనిపించిందా? టేస్ట్ ఫుల్
మంచిగా ఉంది,
చాలా బాగుంది.
చాలా బాగుంది.
మా చెల్లి చేస్తే బాగుంటుంది అన్న, అందుకే
చాలా బాగుంది.
సో సో గైస్ మీరు కూడా మీ ఫ్రెండ్స్తోని అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తోని అప్పుడప్పుడు ఇలా బిర్యానీ చేసుకుని ఇంట్లో సరదాగా తినండి.
చేయించా.
అండ్ మంచి ముచ్చట్లు పెట్టుకుంటా, పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటా. సో ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Until then signing off.
Naini Tho Muchatlu.
Naini Muchatlu.